హాయ్ అండి, నేను ఈరోజు హల్వా చేస్తున్నా. హల్వా చూడండి, కార్న్ఫ్లోర్తో హల్వా చేస్తున్నా. కొలత ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పిండేసాను, దాంట్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసాను. ఇదే గ్లాస్తో 2 గ్లాసుల నీళ్ళు విడిగా పొయ్యి మీద పెట్టా. చూసారా, ఒక్క గ్లాస్ పంచదార పోస్తున్నా. ఇదే గ్లాస్తో ఒక్క గ్లాస్ పంచదార. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, ఇదైతే సరిపోయిద్ది. నీళ్లను పంచదార మరుగుతుంది. ఇప్పుడు నిదానంగా కలుపుకుంటూ పోస్తే కార్న్ఫ్లవర్ నీళ్ళల్లో కొంచెం ఫుడ్ కలర్ వేసేసా ఒకేసారి. దానిలోనే ఒక్క చిన్న నిమ్మ చెక్క పిండుకున్నా. ఇలా నిదానంగా వస్తుంది చూడండి. అలా ఉన్నప్పుడే జీడిపప్పులు కూడా వేస్తున్నా. జీడిపప్పులు కనపడలేదు అనుకోకండి, కొన్ని వేస్తున్నా. ఇగోండి జీడిపప్పులు. కొంచెం యాలకు పొడి వేస్తా. కొంచెం యాలకు పొడి వేసా. తర్వాత కొంచెం నెయ్యి వేస్తాను. చూసారా, ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని తీసి ఒక ప్లేట్కి నెయ్యి రాసి దాంట్లో పోసేయాలి. ఇలా కొంచెం నెయ్యి రాసుకొని కంచంకి దాంట్లో ఇలా వేసుకోవాలి. ఇలా ఉంది కదా, ఇది కొంచెం సేపు ఆరబెట్టుకుంటే ఒక 10 నిమిషాలు తర్వాత ముక్కలు కోసుకోవచ్చు. చూసారా, ఇలా వచ్చింది. మేము ఇప్పుడు ఆగలేక టేస్ట్ చూస్తున్నాము. తిని చూతే ఎలాగుందో. నాకైతే నచ్చింది.
నీకు
ఓకే చిక్కింది. చూసారా, ఇలా పెట్టి ఇలా కోసేస్తున్నాను అడ్డదిడ్డాలుగా.
అట్టదిడ్డాలు వద్దు, అందంగా కొయ్యి. నువ్వు నీట్గా కొయ్యి.
ఇదిగో వీళ్ళేమో నీట్గా అంటారు, నాకేమో వంకర చేతులు. నేను ఒక ముక్క కోసి మీకు చూపిస్తాను చూడండి.
అంతే.
చూసారా, హల్వా కాస్త ఆరాలి కానీ బాగుంది, చూపులకు అందంగా ఉంది.
ఇంకా ఆరాలి కదా, మీకు.
ఓకేనా, బాయ్.